ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే టేస్టీ పిజ్జా చూద్దామండి. అందుకు మనకు ముందుగా కావాల్సినవి బౌల్ తీసుకుని అందులో వన్ కప్ మైదా వేస్తున్నానండి. ఇంకొక హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మొత్తం నేను వన్ అండ్ హాఫ్ కప్ మైదా వేస్తున్నాను. చూసారా, వన్ అండ్ హాఫ్ కప్. చూసారా, వన్ అండ్ హాఫ్ కప్ మైదా తీస్తున్నాను. దీన్ని నేను పక్కన పెడుతున్నాను. తర్వాత అదే కప్పు తీసుకున్నాను. నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి, మీకు నార్మల్ షుగర్ ఉంటే అదైనా వాడచ్చు. ఈ బ్రౌన్ షుగర్ని నేను టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇందులోనే పించ్ ఆఫ్ సాల్ట్ చూసారు, రెండింటిని వేసి మనము ఈ కప్పు నిండా నేను వేడి నీళ్ళు కాచి తీసుకున్నానండి, హాట్ వాటర్. దీన్ని కొంచెం పోసి ఈ సాల్ట్ ఈ షుగర్ మెల్ట్ అయ్యేదాకా మిక్స్ చేద్దాం. చూసారా, బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఈ పిండిలో పోద్దామండి. పోసి తర్వాత ఇందులోనే నేను డ్రై ఈస్ట్ చూసారా, డ్రై ఈస్ట్ వాడుతున్నాను. ఇది మొత్తం నైన్ గ్రామ్స్ ఉందండి. మనం దీనిని వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుందాం. వన్ అండ్ హాఫ్. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కాచి పెట్టుకొని ఉన్నాం కదా హాట్ వాటర్, ఈ కప్పులో పోసాం. ఇవి కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం ఇట్లా కలుపుకున్నాం కదా. నేను వేద్దాం. ఇప్పుడు ఈ డవ్లోనే మనం ఆలివ్ ఆయిల్ వేద్దాం. ఒక three spoons olive oil three spoons వేస్తున్నానండి. ఇప్పుడు ఈ డవ్ని మళ్ళా బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు మనం దీన్ని తీసి కింద బాగా చేద్దామండి. ఇలా ముందుకి వెనక్కి ఇలా అంటూ ఉండాలి. ఒక చేత్తో మళ్ళీ అదే చేత్తో ఇలా బాగా చూసారు, ఇట్లా ఈ మణికట్టుతో ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టు అని మళ్ళీ దాన్ని ఇలా తీసుకోవాలి. అదేవిధంగా ఇంకో చేత్తో కూడా ఇలాగే అట్లీస్ట్ టెన్ మినిట్స్ చేయాలండి. బాగా స్మూత్గా వచ్చేదాకా టెన్ మినిట్స్ చేస్తూ ఉండాలి. చూసిన తర్వాత దాన్ని ఇలా బాల్గా ఇలా బాల్గా చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిని బౌల్లో పెట్టి దీనిపైన పిండి డ్రై అయిపోకుండా కొంచెం ఆలివ్ ఆయిల్ని ఇలా అప్లై చేద్దాం. అప్లై చేసేద్దాం. ఇప్పుడు దీనిని ఒక తడిగుడ్డ ఇలా క్లోజ్ చేసి ఇలాగే వదిలేయాలండి. సో నా దగ్గర ఈ ర్యాపర్ ఉంది, సో దా నేను ఇలా ర్యాప్ చేసేస్తున్నాను. వెచ్చగా ఉన్న ప్రదేశంలో పెట్టండి. అదే ఇండియాలో అయితే వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్కి సరిపోతుంది. ఇంకా బాగా వెచ్చగా ఉన్న ప్రదేశం అయితే ఫార్టీ మినిట్స్కి ఈ పిండి డబుల్ అవుతుందండి. మాకు ఇక్కడ చల్లగా ఉంటుంది, సో అందుకనే నేను అట్లీస్ట్ ఫోర్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ పెడుతున్నాను. ఫైవ్ అవర్స్ తర్వాత మీకు తీసి చూపిస్తాను. చూసారా, ఫైవ్ అవర్స్ తర్వాత ఎలా డబుల్ అయింది. ఇప్పుడు దీనిని ఇలా గాలంతా ఒకసారి పోనిచ్చి ఒకసారి రౌండ్ బాల్గా చేసుకుందాం. చూసారా, ఇలా రౌండ్ బాల్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని నేను రెండు పిజ్జాలు చేస్తానండి. సో మనం ఇప్పుడు రెండుగా కట్ చేసుకుందాం దీన్ని. చూసారా, ఇలా రెండుగా కట్ చేసి ఇలా రెండుగా కట్ చేసాం కదా. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో ఇలా చుట్టుకోవాలి. చూసారా, ఇలా బాల్ చుట్టు ఇంకో దాన్ని కూడా అలాగే చేసుకుందాం. ఇప్పుడు దీనిని వన్ వన్ బాల్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనిని పిజ్జా లాగా చేసుకుందాము. సో మనం ఇప్పుడు దీనికి ఇక్కడ మనము మైదా పిండి అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే గోధుమ ఇది ఉంది కదండి మొక్కజొన్న పిండి. సో పిండి కాదండి, ఇది మొక్కజొన్న రవ్వ. దీన్ని యూస్ చేసుకొని చేయొచ్చు. నేను గోధుమ పిండి కాకుండా మైదా పిండి కాకుండా ఇది యూస్ చేస్తున్నానండి. దీనిని చపాతీ కర్రతో ఇలా చపాతీ లాగా కార్నర్స్ ఉన్నాయి కదా, దీనిని ఇలా ఫోల్డ్ చేసుకుందాము. చూసారా, ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టు అంటే సరి. చూసారా, ఇలా మొత్తం ఇలా చేస్తున్నాం కదా. ఇప్పుడు దీనిని తీసుకొని ఇలా ఒక ట్రే తీసుకొని ట్రే మీద వేసి పెట్టేద్దాం. ట్రే మీద ఇలా ఆ రవ్వని ఇలా చల్లానండి. ఇప్పుడు దీనిని ఇలా పెట్టేద్దాం. దీనిని ఒక వన్ అవర్ దీనిని ఏదైనా క్లాత్ కానీ ఏదైనా కవర్ చేసి ఒక వన్ అవర్ ఇలాగే వదిలేద్దాం. రెండో దాన్ని కూడా సేమ్ అలాగే చేసుకుందామండి. వన్ అవర్ తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనము ఇలా ఫోక్తో ఇలా అంతా పెట్టుకుందాం. చూసారా, ఇలా అంతా ఫోక్తో కుచ్చుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మనం పిజ్జా సాస్ ఉంటుంది కదా, అదన్నా లేకపోతే మీ దగ్గర పాస్తా సాస్ ఉంటే దాన్నన్నా వేసి ఇలా స్ప్రెడ్ చేద్దాం మొత్తం.
ఈ రెండు కానీ లేకపోతే మీ దగ్గర టమోటా కెచప్ ఉన్న దాంతో కొంచెం ఒక two spoons tomato ketchup, one spoon red chilli sauce రెండు మిక్స్ చేసుకోవచ్చండి. అలా అన్నా చేయొచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మీ దగ్గర ఒరిగానో కానీ మిక్స్డ్ హర్బ్స్ ఉన్నా పర్వాలేదు. సో దానిని ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆ పొడిని కూడా. తర్వాత ఇందులోనే మనం ఈ చీజ్ వాడుతున్నానండి నేను, మోజరిల్లా చీజ్. ఇది బాల్ అండి. సో బాల్ ఉంటుంది లోపల. ఇది మొత్తం టూ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ ఉంటుందండి ఈ బాల్. ఇలాంటివి నేను ఈ రెండు పిజ్జాకి ఫోర్ తీసుకుంటున్నాను. ఇది ఎలా వేయాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు చూసారా, ప్యాకెట్ కట్ చేస్తే బాల్ ఇలా ఉంటుంది. సో దీన్ని ఇలా తుంచి తుంచి ఇలా మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదా మీకు నచ్చితే మీరు తురుమన్నా వేసుకోవచ్చు. నాకు ఇలాగే ఇష్టం, సో నేను ఇలా వేస్తున్నాను. ఇవి ఇలాంటివి ఇప్పుడు రెండు వేద్దాం ఈ పిజ్జాకి. సరే, ఒకటి వేసాను కదా, ఇంక ఇంకొకటి సగం వేస్తున్నానండి. మిగిలిన సగము మనం వెజిటేబుల్స్ వేసి తర్వాత వేద్దాం. సో నా దగ్గర మష్రూమ్స్ ఉన్నాయి, సో మష్రూమ్స్ వేస్తున్నాను. అలాగే ఆనియన్స్ కూడా అండి, ఆనియన్స్ కూడా వేస్తున్నాను. తర్వాత ఒక నాలుగు ముక్కలు టమోటా, అలాగే నాలుగు ముక్కలు క్యాప్సికమ్, వీటన్నింటినీ ఇలా వేసుకోవాలి. మీ దగ్గర ఇవే కాదండి, ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిని ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిగిలిన ఈ చీజ్ బాల్ని కూడా దీని మీద అంతా ఇలా వేసేద్దాం. చూ ఇలాగే ఇంకో దాన్ని కూడా చేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఈ ఎడ్జెస్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నా దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంది, నేను ఆలివ్ ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ కుకింగ్ ఆయిల్ ఉన్నా పర్వాలేదండి, అది అప్లై చేస్తే చాలు, సరిపోతుంది. ఇలా ఎడ్జెస్ మొత్తానికి ఈ రౌండ్గా అప్లై చేయాలి. చూసారు, ఇలా అంతా అప్లై చేసిన తర్వాత ప్రీహీట్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీహీట్ చేసిన అవెన్లో టూ హండ్రెడ్ ట్వంటీ డిగ్రీస్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టాలండి. మీకు పెట్టి చూపిస్తాను అవెన్లో పెట్టి. చూసారా చూసారా పిజ్జా చూసారా, ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకునే పిజ్జా చూడండి ఎంత బాగా వచ్చిందో, అంత క్రిస్పీగా ఉందండి, అంత క్రిస్పీగా ఉంది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you for watching.